హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి, ఎందుకు స్వామి నాకు ఇంత అన్యాయం చేశావు? ఆయన కంటే ముందు నన్నే తీసుకెళ్లాల్సింది కదా. ఆయన ఆత్మకి శాంతి చేకూరే మార్గాన్ని నువ్వే నాకు చూపించాలి స్వామి అని చెప్పేసి మీరా తన మనసులో బాధని మొరపెట్టుకుంటూ ఇక కన్నీళ్ళు పెట్టుకుంటూ కళ్ళు మూసుకొని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అయితే వెనక నుండి ఇదంతా విన్న కృష్ణప్రసాద్ మీరా పక్కనే వచ్చి నిలబడి, మీరాకి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చినందుకు నన్ను క్షమించు స్వామి. నేను ఉండగానే మీరాకి పసుపు కుంకాలు తీయాల్సిన దౌర్భాగ్యం పట్టింది. నేను బ్రతికే ఉన్నాను అని తెలిస్తే కన్నా మీరా నన్ను క్షమిస్తుందో లేదో అనే భయం నాకు కలుగుతుంది స్వామి. మీరా నన్ను క్షమించేలా చేయి స్వామి అని చెప్పి కృష్ణప్రసాద్ కూడా తన మనసులో బాధని దేవుడికి చెప్పుకొని ఇక పక్కనే ఉన్న కుంకుమ తీసుకొని మీరా కళ్ళు మూసుకొని బాధపడుతూ ఉంటే తన నుదుటి మీద పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే మీరా కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టూ ఎవరు ఉండరు. ఇక మీరా తన పాపిట్లో ఉన్న కుంకుమ చూసుకోకుండా అలానే ఇంటికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక గగన్ వాళ్ళని మార్కెట్కి తీసుకెళ్తూ ఉంటే గన భూమి, అయ్యో టెన్షన్ పడకండి అత్తయ్య, నేను ఏదో ఒకటి చేసి మేనేజ్ చేస్తాను అని చెప్పేసి, అయ్యో ఏంటి అత్తయ్య మీకు ఇప్పుడు ఐస్ క్రీమ్ కావాలా, అయినా చలికాలంలో ఐస్ క్రీమ్ ఏంటి అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఐస్ క్రీమ్ తినాలి అనిపించినప్పుడు తినేయాలి కదా, గగన్ నువ్వు కారు ఆపరా అని చెప్పి శారద అంటుంది. ఇక గగన్ కారు ఆపి, అమ్మ అయినా నువ్వు ఐస్ క్రీమ్ తినవు కదా అని చెప్పి అడగగానే, తినను అంటే తిననురా, ఇప్పుడు తినాలి అనిపిస్తుంది. మనిషి ఎప్పుడు ఒకే అభిప్రాయం మీద అభిరుచుల మీద ఉండిపోకూడదురా. ఉదాహరణకి ఇప్పుడు నువ్వు భూమి మీద చిరుబుర్లాడుతున్నావు, ఒకప్పుడు భూమి అంటే నీకు ప్రాణమే కదా అని చెప్పి శారద అంటుంది. అమ్మ ఇక చాలు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైందిలే, కానీ ఇప్పుడు నీకు కావాల్సింది ఐస్ క్రీమే కదా, నువ్వు ఇక్కడే కూర్చొని నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి ఇక గగను ఐస్ క్రీమ్ తీసుకురావడం కోసం అని కారు దిగి వెళ్ళగానే, అదేంటత్తయ్య ఐస్ క్రీమ్ అడిగితే గన నన్ను సీరియస్గా చూస్తున్నాడేంటి అని చెప్పేసి భూమి అంటుంది. ఏం చేయనమ్మా నీకు తెలిసిందే కదా అని చెప్పేసి శారద కూడా అంటూ ఉంటే కన్నా, సర్లేండి ముందు అర్జెంటుగా కిందకి దిగేసి పదండి అని చెప్పేసి ఇక భూమి శారద ఇద్దరు కూడా కారు దిగి నిలబడి ఉంటారు. అమ్మ రెండు నిమిషాలంటే వాడి నుండి తప్పించుకోగలిగాం, కానీ వాడిని డైవర్ట్ చేసి మీ మామయ్య దగ్గరికి వెళ్ళేది ఎలా అమ్మ అని చెప్పేసి శారద అంటూ ఉంటే గన, అత్తయ్య తప్పించుకోవాలి అనే సంకల్పం ఉంటే గన ఒక్క నిమిషం అయినా చాలా అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి అయితే గన తన తలలో ఉన్న హెయిర్ పిన్ తీసేసి కారు టైర్లో గాలి మొత్తం తీసేస్తుంది. అమ్మ భూమి ఏం చేస్తున్నావు అని చెప్పి శారద కంగారుగా అడుగుతుంటే కన్నా, ఏం కాదత్తయ్య మీరు చూస్తూ ఉండండి అని చెప్పేసి భూమి అంటుంది. ఇంకొక వైపు గగను వాళ్ళకి ఇష్టమైన ఐస్ క్రీములు తీసుకొని అలా కారు దగ్గరికి వచ్చి, ఇదిగో తినమ్మా, నువ్వు తినాలి అనుకున్నావు కదా, అందుకే నీకోసం చాక్లెట్ ఫ్లేవర్ తీసుకున్నా అని చెప్పేసి ఇక గగన్ అయితే గన శారదకి ఐస్ క్రీమ్ ఇస్తాడు. ఇక భూమి ఇంకొకటి తీసుకోబోతూ ఉంటే గన గగన్ ఇవ్వకుండా కారు ఎక్కి కూర్చుంటాడు. అయ్యో బావ నాకేది అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ కారు ఎక్కి అలా కారు స్టార్ట్ చేసేసరికి టైర్లో గాలి ఉండదు.
ఇక గగను కారు దిగి చూసేసరికి టైర్లో గాలి లేకపోవడంతో అయ్యయ్యో టైర్ పంచర్ అయింది అత్తయ్య, ఇప్పుడు ఎలా వెళ్తాం అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఏ తైతక్క నువ్వే కదా టైర్లో గాలి తీసింది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే గన రామ రామ నేనెందుకు తీస్తానండి అని చెప్పేసి ఇక భూమి పసుపు తాడు తీసి కళ్ళకు అద్దుకోబోతూ ఉంటే పదే పదే నువ్వు ఆ పసుపు తాడు తీసి కళ్ళకు అద్దుకుంటున్నావు అనుకో నీ కళ్ళు పొడి చేస్తాను జాగ్రత్త, నా చెయ్యి నీ చెంప మీద పడకముందే నువ్వే నిజం చెప్పు, నువ్వే కదా టైర్లో గాలి తీసేసింది అని చెప్పి గగన్ కోపంగా అడుగుతూ ఉంటే చూడండి అత్తయ్య మీ అబ్బాయి ఎలా అడుగుతున్నాడో అని చెప్పి భూమి అంటుంది. అవునరా టైర్లో గాలి తనెందుకు తీస్తుందిరా, నువ్వు వెళ్ళిన దగ్గర నుండి మేము ఇక్కడే నిల్చున్నాం కదా అని చెప్పి శారద అంటుంది. ఆ తర్వాత ఏమో ఇక గగను టైర్ చూసి అవును ఇందాక నువ్వు కార్లో అటువైపు కదా కూర్చున్నావు, మళ్ళీ ఇటువైపు ఎప్పుడొచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే గన చూసారా అత్తయ్య మీ అబ్బాయికి ఎంత మతిమరుపు వచ్చిందో, ఇందాక ఐస్ క్రీమ్ తెచ్చినప్పుడు నేను ఇటువైపే కదా అత్తయ్య కూర్చున్నాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన ఏ అబద్ధాలు చెప్పకు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే నోరు మూయరా, అటు లేదు ఇటు లేదు, అనవసరంగా నువ్వే అయోమయానికి గురవుతున్నావు అని చెప్పేసి శారద అంటుంది. అయోమయం కాదత్తయ్య అనుమానం, ఇంకా మనం ఇక్కడే ఉంటే గన ఈయన గారు అనుమానంతో నన్ను కాల్చుకొని తినేస్తారేమో అని నాకు భయంగా ఉంది అత్తయ్య, పదండి అత్తయ్య మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక భూమి అయితే గన తను తింటున్న ఐస్ క్రీమ్ని గగన్ నోట్లో పెట్టేసి ఆటో ఆపేసి కారు ఎక్కి అత్తయ్య రండి వెళ్దామని చెప్పేసి ఇద్దరు కూడా హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. గగన్ పిలుస్తున్నా కానీ పట్టించుకోకుండా. తర్వాతేమో నక్షత్ర సోఫాలో పడుకొని అయ్యో అమ్మ నాకు నొప్పి అని చెప్పేసి ఇక నడుము నొప్పితో బాధపడుతూ ఉంటే గన ఏంటి ఇంకా తగ్గలేదా అని చెప్పి చెర్రి అడుగుతాడు. నీకెందుకురా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే గన అవును నాకే అమ్మ కావాల్సింది, రేపు మామయ్య పిలిచి ఏంట్రా నక్షత్రకి ఇంకా నడుము నొప్పి తగ్గలేదా అని అడిగితే నేనే కదా సమాధానం చెప్పాల్సింది, రా ఆయింట్మెంట్ రాస్తాను అని చెప్పేసి చెర్రి అంటాడు. రే ఛాన్స్ దొరికింది కదరా అని చెప్పేసి ఓవర్ చెయ్యొద్దురా, నువ్వే నన్ను తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, నువ్వే వెళ్ళు అని చెప్పి నక్షత్ర అంటుంది. అవునా సరే అయితే అలాగే ఉండు నేను మామయ్యకి చెప్తాను అని చెప్పేసి చెర్రి వెళ్తూ ఉంటే గన రే ఏం చెప్తావురా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అదే నాకు ఎవరి హెల్ప్ అవసరం లేదు, నీ హెల్ప్ అసలే అవసరం లేదు అంటుంది అని చెప్తాను అని చెప్పేసి చెర్రి అంటాడు. ఏం అవసరం లేదురా వస్తాను పద అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే సోఫాలో నుండి లేచి బెడ్ మీద కూర్చోవడం కోసం అలా వస్తూ నక్షత్ర కింద పడిపోబోతూ ఉంటే గన ఇక చెర్రి నక్షత్రాన్ని పట్టుకొని బెడ్ మీద పడుకోబెట్టేసి ఏయ్ ఈ ఎక్స్ట్రాలే వద్దనేది, మొగుడు హెల్ప్ తీసుకుంటే తప్పేం లేదు అని చెప్పేసి చెర్రి అంటాడు. రే నువ్వు నాకేం మొగుడు కాదు కానీ అనవసరంగా ఎక్స్ట్రాలు చేయొద్దు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే గన అవునా సరే అయితేరా ఇదే మాట మామయ్య దగ్గర చెప్తూ కానీ మన ఇద్దరికి కలిపి ఇచ్చేస్తారు అని చెప్పేసి చెర్రి అంటాడు. ఏమిస్తారా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే గన ఏముంది విడాకులు ఇస్తారు చూడు, అనవసరంగా ఈ ఎక్స్ట్రాలు చేయొద్దు, సైలెంట్గా పడుకో ఆయింట్మెంట్ రాస్తాను అని చెప్పేసి ఇక చెర్రి ఆయింట్మెంట్ తీసుకుపోతుంటే గన ఏం అవసరం లేదురా నాకు ఇవ్వు నేనే రాసుకుంటా అని చెప్పేసి ఇక నక్షత్ర తనే ఆయింట్మెంట్ తీసుకొని ఆయింట్మెంట్ రాసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అయితే నక్షత్రకి సరిగ్గా ఆయింట్మెంట్ రాసుకోవడం కుదరకపోయేసరికి ఏంట్రా అలా గుడ్లు అప్పగించి చూడకపోతే కన్నా కాస్త హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక చెర్రీ అయితే ఇదిగో హెల్పే కదా చేస్తాను పట్టు అని చెప్పేసి ఇక తన చేయి తీసుకొని తన నడుము మీద ఆయింట్మెంట్ రాసుకో అన్నట్టు అలా రుద్దేస్తూ ఉంటాడు. రే ఏం చేస్తున్నావురా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే గన ఏంటి ఇందాక ఆయింట్మెంట్ నువ్వే రాసుకుంటా అన్నావు కదా రాసుకో అని చెప్పి చెర్రీ అంటాడు. ఏం అవసరం లేదురా ఇదిగో నువ్వే రాయి అని చెప్పేసి ఇక నక్షత్ర ఆయింట్మెంట్ చెర్రీ చేతికి ఇస్తే ఈ బుద్ధి ముందే ఉండాలి అని చెప్పేసి ఇక చెర్రీ అయితే గన ఆయింట్మెంట్ రాస్తూ ఇక నక్షత్ర నడుం చూసి కంట్రోల్ తప్పిపోతున్నావురా చెర్రీ, కంట్రోల్లో ఉండు అని చెప్పేసి ఇక చెర్రీ అయితే గన తన మనసులో అనుకుంటూ ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. తర్వాతేమో భూమి ఇంకా శారద ఇద్దరు కూడా గుడికొచ్చి కృష్ణప్రసాద్ని కలిసి జరిగిన విషయం మొత్తాన్ని కూడా చెప్పగానే అయినా గగన్ మీతో ఉంటే గన మీరేం చేయగలరు, మీరు లేటుగా రావడం గురించి కాదు, ఈ లోపల నన్ను ఎవరైనా గుర్తు పట్టేస్తారేమో అని నేను టెన్షన్ పడ్డాను. ఇంతకు ముందు మీ శారదత్తయ్యని కలవాల్సి వచ్చినప్పుడు మీరాకి ఎవరికీ తెలియకుండా వెళ్లాల్సి వచ్చేది, కానీ ఇప్పుడు అలా కాదు కదా, నాతో పరిచయం ఉన్న ఎవరు చేసినా కూడా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే అందరి దృష్టిలో నేను బ్రతికున్న మనిషిని కాదు చచ్చిపోయి చాటుగా బ్రతుకుతున్న మనిషిని అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అయ్యో ఏంటండి ఆ మాటలు, మనం దైవ సన్నిధిలో ఉన్నాము, అలాంటి అశుభం మాటలు పలకద్దు అని చెప్పి శారద అంటుంది. అశుభం కాదు శారద, నేను వాస్తవాన్ని మాట్లాడుతున్నాను. సమాజం దృష్టిలో నేను ఎప్పుడో చచ్చిపోయాను కదా శారద, ఇప్పుడు మళ్ళీ అందరికీ కనబడితే గన నిజంగానే చచ్చిపోతాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ బాధపడుతూ అంటూ ఉంటాడు. అయ్యో ఏంటి మామయ్య ఆ మాటలు, ఇప్పుడు ఏమైందని అత్తయ్య ఆ ప్రసాదం ఇలా ఇవ్వండి అని చెప్పేసి భూమి అడగగానే నేను కొడతానులే అమ్మ అని చెప్పేసి ఇక శారద ఆ కొబ్బరి చిప్పని పగలగొడుతూ ఉంటే తన చేతికి దెబ్బ తాకి రక్తం వస్తూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ కంగారు పడుతూ అమ్మ భూమి నువ్వు వెళ్ళి పసుపు తీసుకురా అని చెప్పి అంటాడు. ఇక భూమి పసుపు తీసుకుని వచ్చేసరికి కృష్ణప్రసాద్ శారద చెయ్యి పట్టుకొని అలా బాధపడుతూ ఉండడం చూసి ఇక శారద అయితే కన్నా మురిసిపోతూ ఉంటుంది. ఇక శారదను చూసి కృష్ణప్రసాద్ కూడా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరిని చూసి భూమి అయితే కన్నా నవ్వుకుంటూ ఉంటుంది. తర్వాతేమో అత్తయ్య ఇప్పుడు మామయ్యని ఎక్కడ ఉంచాలి అనేదే పెద్ద సమస్య, ముందులాగా హాస్పిటల్లో ఉంచుదాము అంటే గనక ఖచ్చితంగా అపూర్వ హాస్పిటల్ మీద ఒక కన్ను వేసే ఉంచుతుంది, ఆ హాస్పిటల్ అనే కాదు అత్తయ్య ప్రతి హాస్పిటల్లో కూడా కన్నేసి ఉంచుతుంది అని చెప్పి భూమి అంటుంది. అవునమ్మా భూమి, నాకు కూడా అదే అనిపిస్తుంది, ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని చెప్పి శారద అంటుంది. ఇప్పటికే నా వల్ల మీరిద్దరూ ఇబ్బంది పడుతున్నారు, ఒక పని చేస్తాను, ఈ ఊరు వదిలేసి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయ్యో మీరు అలా అనొద్దండి, మీరు ఎక్కడున్నారో తెలియక మేము ప్రతి క్షణము సతమతమైపోతూ ఉంటాము, మాకు నిజమైన పరీక్ష అంటే కన్నా అదే అవుతుంది అని చెప్పి శారద అంటుంది. అవును మామయ్య, అత్తయ్య కరెక్ట్గానే చెప్పింది, ఈ ఊర్లోనే ఏదో ఒక చోట అపూర్వ కంట పడకుండా మీకు ఆశ్రయం వెతకాలి అని చెప్పి భూమి చెప్పగానే పోనీ మన పాతింట్లో ఉంచితే ఎలా ఉంటుంది అని చెప్పి శారద అంటుంది. పాతిల్లా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే కన్నా అవునమ్మా భూమి, ఈ ఊరు వచ్చాక గగన్ ఒక్కో మెట్టు ఎక్కుతూ ప్రతి పైసా పోగు చేసి కొన్న ఇల్లు అది, ఎంత ఎదిగినా సరే వాడు దాన్ని తీయని జ్ఞాపకంగా మార్చుకున్నాడే కానీ ఏనాడు అమ్మాలి అని అనుకోలేదు. ఆ ఇంట్లో మీ మామయ్యని ఉంచితే గన ఎవరికి అనుమానం రాదు కదా అని చెప్పి శారద అంటుంది. ఇంత మంచి ప్లేస్ పెట్టుకొని ఇంకా చెప్పరేంటి అత్తయ్య, మామయ్య ఇక నుండి మీరు అక్కడే ఉంటున్నారు అని చెప్పి భూమి కూడా అంటుంది.
తర్వాతేమో ఇక శరత్చంద్ర గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొడుతూ ఉంటాడు. ఇక గగను ఫోన్ చూసుకుంటా వచ్చి డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా శరత్చంద్ర ఉంటాడు. ఇక శరత్చంద్రని చూసి గగను ఎందుకు వచ్చాడా అన్నట్టు చూస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.